ఏపీలో ఎన్నికల వేడి పీక్స్ కు చేరింది. గెలుపే లక్ష్యంగా అధికార ప్రతిపక్షాలు వ్యూహ రచన చేస్తున్నాయి. ఇక ఎన్నికల్లో ముఖ్యమైన అంశం manifesto. దీనిపై టీడీపీ, జనసేన దృష్టి పెట్టాయి. సంక్రాంతికి చంద్రబాబు, పవన్ manifesto విడుదల చేయనున్నారు. ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని, టీడీపీ జనసేన లక్ష్యం పేరుతో ఎన్నికలకు వెళ్లనున్నాయి రెండు పార్టీలు. ఇప్పటికే భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో టీడీపీ, జనసేన ప్రజల్లో ప్రచారం చేస్తున్నాయి. సూపర్ సిక్స్ పేరుతో రాజమండ్రి మహానాడులో గత ఏడాది మినీ manifesto విడుదల చేశారు చంద్రబాబు. సంక్రాంతికి పూర్తి స్థాయి manifesto రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. అలాగే సంక్రాంతికి టీడీపీ అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నారు చంద్రబాబు. వివిధ నివేదికల ఆధారంగా వడపోత ప్రారంభించింది టీడీపీ అధిష్టానం. పోటీ ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు చంద్రబాబు. దాదాపు తొంభై సీట్లపై క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. సంక్రాంతికి యాభై నియోజకవర్గాల అభ్యర్థులతో జాబితా విడుదల చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. ముఖ్యమైన నేతలకు సంబంధించిన నియోజకవర్గాలు వివాదం కానివి మాత్రమే ఫస్ట్ లిస్టులో ఉండే అవకాశం ఉంది. అభ్యర్థుల ఎంపికపై గోప్యత పాటిస్తున్నారు చంద్రబాబు. పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించే సీట్లను పక్కన పెట్టి మిగిలిన వాటిపై నిర్ణయాలు తీసుకుంటున్నారు. అభ్యర్థుల ఎంపికలో ఎటువంటి సిఫార్సులు లేవని టీడీపీ హైకమాండ్ తేల్చి చెప్పేసింది. రాబిన్ శర్మ, పీకే టీంలతో పాటు వివిధ ఏజెన్సీలతో నివేదికలు తెప్పించుకుంటున్నారు చంద్రబాబు. అభ్యర్థుల ఎంపికలో సీనియర్, జూనియర్ అనే తేడా లేదని, గెలుపు మాత్రమే ప్రామాణికమని తేల్చేశారు. మరోవైపు ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు లక్ష్యం దిశగా జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోపై చర్చ జరిగింది. జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ విజయవాడలో పార్టీ manifesto కమిటీతో సమావేశమయ్యారు. జనసేన పార్టీ manifesto రూపకల్పనపై చర్చించారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాల మెరుగుదల, వ్యవసాయ రంగానికి వెన్నుదన్నుగా నిలవడం, పేద ప్రజల సంక్షేమం, మహిళా భద్రత, రాష్ట్ర అభివృద్ధి తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించిన షణ్ముఖ వ్యూహంలోని అంశాలను ఆధారంగా చేసుకుని రాష్ట్రంలోని ప్రతి వర్గం సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకోవాలని కమిటీ సభ్యులకు సూచించారు నాదెండ్ల మనోహర్. ఇటీవల తెలుగుదేశం పార్టీ manifesto కమిటీ సభ్యులతో సమావేశమైనప్పుడు చర్చించిన అంశాలను జనసేన సభ్యులు వివరించారు. త్వరలో ఉమ్మడి manifesto ప్రకటిస్తామని, ఇందుకు సంబంధించిన చర్చలు వేగవంతం చేయాలని నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.